టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఫ్యామిలీ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న victory venkatesh తాజాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ప్రముఖ డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాకు సంబంధించి పలు విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇకపోతే ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఒక వీడియో రిలీజ్ చేసిన చిత్ర బృందం ఇక నిన్నటికి నిన్న ఇందులో ఒక young star hero cameo role పోషిస్తున్నారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అందులోనూ ఒక యంగ్ హీరో ఇందులో కనిపించబోతున్నారట. ఇక venkatesh కెరియర్ కాస్త పక్కన పెడితే ఆయన ఫ్యామిలీ విషయాలు ఎప్పుడూ రహస్యంగానే ఉంటాయి. ఈ క్రమంలోనే ఆయన ముగ్గురు కూతుర్లు ఎక్కడుంటారో, ఏం చేస్తున్నారో, అసలు ఏ రంగంలో సెటిల్ అయ్యారు అనే విషయాలు ఎప్పుడూ వైరల్గా మారుతూనే ఉంటాయి. నీరజ రెడ్డిని వివాహం చేసుకున్న venkatesh మొత్తం నలుగురు సంతానం, ముగ్గురు కూతుర్లు, ఒక బాబు. అయితే venkatesh కూతుర్లు మాత్రం చిత్ర పరిశ్రమకు దూరంగానే ఉన్నారు. మరోవైపు ఇండస్ట్రీలో హీరోలు, హీరోయిన్లు, దర్శక నిర్మాతల కూతుర్లు, కొడుకులు ఇండస్ట్రీలో రాణిస్తూ ఉంటే venkatesh మాత్రం తన పిల్లలను ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉంచారు. ఫ్యామిలీకి ప్రాధాన్యత ఇచ్చేలా వారిని ప్రోత్సహించారు. అందుకే venkatesh కూడా ఎప్పుడూ ఫ్యామిలీ విషయాలను బయటకి పంచుకోరు. ఫ్యామిలీ కూడా సోషల్ మీడియాకు దూరంగానే ఉంటుంది. ఇకపోతే వీరు పిల్లలు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏ రంగంలో సెటిల్ అయ్యారు అనే విషయాలు వైరల్ గా మారుతున్నాయి. ఇక అసలు విషయంలోకి వెళితే venkatesh పెద్ద కూతురు ఆశ్రిత అందరికీ పరిచయమే. పెళ్లికి ముందు సోషల్ మీడియాకి దూరంగా ఉన్న ఈమె పెళ్లి తర్వాత ఫుడ్ బ్లాగర్ గా మారిపోయింది. రెండవ కూతురు హయవాహిని ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ పూర్తి చేసిన ఈమె ఇప్పుడు అందులో భాగంగానే ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో దూసుకుపోతుంది. ఇక చిన్న కూతురు భావన డిగ్రీ పూర్తి చేసిన ఈమె ఎక్కువగా క్రీడారంగం వైపు ప్రస్తుతం ఆసక్తి కనబరుస్తున్నట్టు సమాచారం. ఇక venkatesh కొడుకు విషయానికొస్తే అర్జున్, అతనికి సినిమాలపైన ఆసక్తి ఉందని త్వరలోనే హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇకపోతే venkatesh కూతుర్లను ఇండస్ట్రీకి తీసుకురాలేదు. కానీ ఆ ముగ్గురిని చూస్తే మాత్రం పద్ధతికి మారుపేరు అనటంలో సందేహం లేదు. అంత పద్ధతిగా పెంచారు venkatesh. ఎంతైనా వెంకీ కూతుర్లు కదా, ఆ మాత్రం పద్ధతి ఉండాల్సిందే అంటూ ఆయన అభిమానులు సైతం సంబరపడిపోతున్నారు. ఇక మరోవైపు venkatesh కొడుకు హీరోగా ఇండస్ట్రీలోకి రాబోతున్నట్టు సమాచారం. మరి ఎప్పుడు ఎలాంటి కథతో ఎవరి దర్శకత్వంలో వస్తారో ఇంకా తెలియదని చెప్పాలి.